ఫిరోజ్ గారు, మీరు చెప్పండి, అంటే ఆంధ్రప్రదేశ్లో గుంటూరుకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆ గుంటూరులో కూడా వన్ టౌన్, టూ టౌన్ రెండు నియోజకవర్గాలు చాలా ప్రధానమైనది. అయితే ఇప్పటికే వన్ టౌన్లో రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ మూడోసారి కూడా అధికారంలో రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలోనే గుంటూరు టూ టౌన్లో కూడా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ కంచుకోటకున్నటువంటి గుంటూరు టూ టౌన్లో కూడా వైసీపీ జెండా రెపరెపలాడించే ప్రయత్నం చేస్తుంది. ఈ ఈ క్రమంలో ఈ రెండు నియోజకవర్గాల్లో తెలుగు యువత పాత్ర ఏ విధంగా ఉంటుందో రానున్న రోజుల్లో?
ఈరోజు గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు రాయపాటి సాయి ఆధ్వర్యంలో యువతని చైతన్యపరుస్తూ అలానే ఎంపీ గారిని మరియు galla madhavi గారిని యువతతో పరిచయం చేయడం ఇంటరాక్టివ్ ప్రోగ్రాంలో భాగంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అండి. అయితే యువతకి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో. ఎందుకంటే ఇందులో చాలామంది మొదటిసారి ఓటైపోతున్న యువత ఉన్నారు. వాళ్ళు మొదటిసారి వినియోగిస్తున్న ఓటు ఒక మంచి వ్యక్తికి, మంచి రాష్ట్ర భవిష్యత్తు నిర్మించే ఒక వ్యక్తికి వేయాల్సిన అవసరం ఏంటనే ప్రాధాన్యత మీద వాళ్ళతో మాట్లాడటం కోసం ముఖ్యంగా ఇక్కడ ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఒకటేనండి. ఈరోజు మరి తూర్పు నియోజకవర్గంలో చూస్తే రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు ఇరవై ఏళ్లగా అక్కడ తెలుగుదేశం జెండా ఎగరకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏంటంటే ముఖ్యంగా అక్కడ కొన్ని మతపరమైన అంశాలని జోడించి అక్కడ నించుంటున్న వ్యక్తులు వారి ఓటుని, వాళ్ళ అమాయకత్వాన్ని, అంటే ఎడ్యుకేషన్ ఎక్కువగా లేకపోవడం, వాళ్ళ రాజకీయ చైతన్యం లేకపోవడాన్ని వాళ్ళ ఆసరాగా చేసుకొని కుల రాజకీయాలు, మత రాజకీయాలని ప్రోత్సహిస్తూ గుంటూరు తూర్పులో ఇప్పటి వరకు గెలుస్తూ వచ్చారు. అయితే ఈ ఇరవై ఏళ్లలో ఇరవై సంవత్సరాల వయసు గల యువకులు దగ్గర దగ్గర ఫార్టీ పర్సెంట్ ఎబో ఓటర్లుగా నమోదయ్యారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ కూడా చదువుకున్న B C, S C, S T, minority, Kapu సామాజిక వర్గానికి చెందిన యువత ఎక్కువగా ఉన్నారు. కాబట్టి అక్కడ రేపు తెలుగుదేశం పార్టీకి ఓటు ఏ విధంగా వేయాలనే దానిపై ఈరోజు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో వారికి కూడా చైతన్యపరచడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో అక్కడ వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అభివృద్ధికి ఏ రకంగానూ వాళ్ళు నోచుకోలేదు. అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో గతంలో వేసిన రోడ్లు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. అక్కడ ఎప్పుడైతే తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండుసార్లు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ అభివృద్ధి అనేది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అభివృద్ధి అనేది నోచుకోలేదు తూర్పు నియోజకవర్గంలో. మరి ఈ ముస్తఫా ముఖ్యంగా మరి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లు తవ్వి ఏదో మరి అక్కడ అభివృద్ధి చేస్తున్నా అనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనే వాటర్ పథకం కింద తొమ్మిది వందల కోట్లు గుంటూరు నగరానికి విడుదల చేసినప్పుడు వాటిని మరి అధికారులతో కుమ్మక్కయ్యి రోడ్లు తవ్వి వదిలేసి ఆ గుంటల్లో మురుగునీరు చేరి అవి కలుషితంగా మరి ఈ ఈ మధ్య కాలంలోనే చూసుకుంటే చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వీటన్నిటికి కారణం వైఎస్ఆర్ ప్రభుత్వమే. మరి తెలుగుదేశం పార్టీ విడుదల చేసినటువంటి నిధుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం స్థానిక ఎమ్మెల్యేకి ఉంటుంది. కానీ అతను సద్వినియోగం చేసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ ఒకటే ప్రశ్న, మీకు మేయర్ లేరు. పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మున్సిపాలిటీని అధికారులే రన్ చేశారు. అప్పుడు పూర్తిగా ఎమ్మెల్యే హ్యాండ్ ఓవర్లోనే నియోజకవర్గం ఉంటుంది. ముస్తఫా మరి అక్కడ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్న వ్యక్తి ఆ ఆ నిధుల్ని కాజేయడం కోసం అధికారులతో కుమ్మక్కై కేవలం గుంటలు తవ్వేసి పైప్ లైన్ వేసేసి వాటి నుండి నీరు రాకుండా కనెక్షన్ ఇవ్వకుండా ఆ నిధుల్ని వాళ్ళు దోచుకోవడం జరిగింది పెద్ద ఎత్తున. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఒకటేనండి, అభివృద్ధి చేసిన వాళ్ళకే ఓటు వేయాలని ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. రేపు అక్కడ సైకిల్ గెలవడం అనేది ఎవరు వల్ల కాదు, ఆపటం ఆపలేరు. సైకిల్ జోరున పరిగెత్తుంది తూర్పులో. అయితే ఒకటి చెప్తున్నాం, మరి ఇప్పుడు ముఖ్యంగా ప్రధాన సమస్య ఏంటంటే యువత మత్తులో జోగుతుంది. వైజాగ్ హబ్ అయితే గుంటూరు డీలర్షిప్కి కేంద్రంగా మారింది, అది గుంటూరు తూర్పు నియోజకవర్గం. మరి ముస్తఫా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గంజాయి యొక్క డీలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళందరికీ కూడా గుంటూరు నుండి సప్లై అవుతుందని చెప్పి పెద్ద ఎత్తున రైడింగ్లు జరగడం, గతంలో వారి కుటుంబ సభ్యులు కూడా కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్లాంటివన్నీ కూడా గుంటూరు తూర్పు అడ్డాగా మారి మరి పేద ప్రజల్ని దోచుకోవడంతో పాటు యువతను నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా గుంటూరు తూర్పులో సైకిల్ని అయితే ఎవరు ఆపలేరని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
గడిచిన వైసీపీ ప్రభుత్వ హయాంలో తెలుగు యువత ఎన్నో రకాల సమస్యలను చవిచూడాల్సి వచ్చింది. ఎన్నో కేసుల్ని ఎదుర్కోవడమే కాక దాడులు కూడా గురైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ క్రమంలో రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, అధికారంలోకి వస్తే తప్ప తెలుగు యువత కానీ యువత కానీ భవిష్యత్తు ఉండదు అన్నటువంటి ఉద్దేశంతోనే ఈ రోజున ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశామని, రానున్న రోజుల్లో ఆ గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడేందుకు తమ వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలుగు యువత నేతలైతే చెబుతున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ వికాస్తో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.